హాయ్ సిస్టర్స్, ఇంతకుముందు వీడియోలో మనము పట్టు చీరలో ఇద్దరికి అక్క చెల్లెళ్ళకైతే లంగా అయితే చూసినాము. అంటే రెండు లంగాలన్నమాట, 13 ఏండ్ల అమ్మాయికి, 8 ఏండ్ల అమ్మాయికి. అలాగే ఇప్పుడు జాకెట్ చూద్దాము. ఈ బ్లౌజ్ పీస్లో కూడా, పట్టు బ్లౌజ్ పీస్లో కూడా ఇద్దరికి అక్క చెల్లెలకి హాఫ్ బ్లౌజులు అనేది కుట్టాలి. అయితే ఫస్ట్ అయితే లైనింగ్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలి, లైనింగు ఓపెన్స్ ఆపోజిట్లో ఉండాలి. కింది సైడ్ సమానంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ అమ్మాయి చెస్ట్ లూజ్ వచ్చి 30 ఇంచులు, 26 ఇంచులేమో నడుము లూజు. అయితే ఫోల్డింగ్ మన సైడ్ ఉంది కదా, ఫోల్డింగ్ దగ్గర 14 ఇంచుల బ్లౌజ్ హైటు. అయితే ఇది బ్లౌజు హైట్ కొద్దిగా ఎక్కువ పెట్టమన్నారు, ఎందుకంటే రేపు అమ్మాయి కొద్దిగా పొడవైనా కానీ సరిపోవడానికి అన్నట్లు. తర్వాత అక్కడ బ్లౌజు హైటు 14 ఇంచులకైతే మార్క్ లైన్ గీసినాం కదా, దాని మీద షోల్డరు 5.25 ఇంచులకు లేదా 5 ఇంచులకు, 5.25 ఇంచులకైతే రేపు ఫ్యూచర్లో కొద్దిగా అంటే ఒక సంవత్సరం తర్వాత అయినా వస్తుంది అనమాట. ఇప్పుడు అదే 5.25 నుండి కిందికి టేప్ పెట్టి 5.5 ఇంచులకైతే మార్కు చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత లైన్ గీయండి. ఆ లైన్కు ఇలా కింది సైడు ఇలా ఫోల్డింగ్ దగ్గర నుంచి టేప్ పెట్టి చెస్ట్ లూజ్ 30 ఇంచులు కాబట్టి 7.5 ఇంచులకైతే ఒక మార్క్ చేయండి. ఇలా 7.5కు ఒక మార్కు చేసుకోండి. ఆ 7.5 నుంచి ఇలా ఒక ఎల్ షేప్లో లైన్ గీయండి. ఇప్పుడు ఆ 7.5 నుంచి 1.5 ఇంచు లేదా 2 ఇంచులు, అంటే అమ్మాయికి తర్వాతైనా కావాలి కాబట్టి 2 ఇంచులు అయితే ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. తర్వాత మూల దగ్గర 1 ఇంచు, అంటే ఎల్ షేప్ ఉంది కదా మూల, అక్కడ 1 ఇంచు దగ్గర మార్క్ చేసుకోండి. చేసుకొని ఇలా క్రాస్ లైన్ తీసుకొని ఆర్మ్ హోల్ లైన్ ఉంది కదా, దాన్ని ఇలా ఫోల్డింగ్ చేసి దానికి మధ్యలో నుండి ఇలా కొద్ది కొద్దిగా కరువు తిప్పుకుంటూ ఈ లైన్కి ఇలా చెస్ట్ లూజ్కి అయితే కరువు తిప్పి కలిపేయండి. ఇప్పుడు నడుము లూజు 26 ఇంచులు కాబట్టి 6.5 ఇంచులకు ఒక మార్కు చేసుకోండి. ఆ 6.5 నుంచి 1 ఇంచు డాట్స్ కోసం మార్కు చేసుకోవాలి. తర్వాత ఆ 1 ఇంచు నుంచి 2 ఇంచులకైతే ఎక్స్ట్రా ఖర్చు, పైన 2 ఇంచులు తీసుకున్నాం కదా చెస్ట్ దగ్గర, ఇక్కడ కూడా ఇప్పుడు లైన్ గీయండి. తర్వాత నెక్ తీసుకోండి. ఇక్కడ 5 ఇంచులు తీసుకున్నాం కాబట్టి 2 ఇంచులకైతే ఒక మార్క్ అయితే నెక్ దగ్గర అయితే మార్క్ చేసుకోండి. ఆ అక్కడి నుండి అంటే ఆ నెక్ నుండి 9 లేదా 9.5 ఇంచులకు నెక్ డీప్ మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ 9 ఇంచులకైతే మార్క్ చేస్తున్నాం, ఎందుకంటే 13 ఏండ్ల అమ్మాయి కదా అందుకనే. తర్వాత ఈ 9 ఇంచులకు ఇలా టేప్ పెట్టి 2.5 ఇంచులకు మార్క్ చేసుకొని పైన 2 ఇంచుల నుంచి కిందికి 2.5కైతే ఇలా లైన్ అనేది గీసుకోవాలి.
తర్వాత దాన్ని రౌండ్ తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ నెక్ డీప్ అనేది ఇంకా దించుకోవచ్చు, కానీ అమ్మాయి వేసుకుంటే కొద్దిగా ఇన్నర్ కనిపిస్తుంది అన్నట్లు 9 ఇంచులే నెక్ డీప్ అనేది తీసుకోవడం జరిగింది. తర్వాత దీన్ని ఇలా అవుట్లైన్ ఉంది కదా మొత్తం దాన్ని అయితే ఇలా కట్ చేసుకుంటూ రండి. ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఇప్పుడు అదే ఫోల్డింగ్ దగ్గర అలాగే ఉంచండి లైనింగ్ను, దాని పైకి మళ్ళీ ఇలాగే పెట్టేసేయండి. ఎందుకంటే మనకు ఉక్సులు అనేది బ్యాక్ వస్తుంది, ఫ్రంట్ సైడ్ ప్రిన్సెస్ కట్టు వస్తుంది కాబట్టి మీరు తీసి అలాగే ఫోల్డింగ్ మీద పైన వేసేయండి. వేసిన తర్వాత అవుట్లైన్ మొత్తం ఇలా గీసుకోండి. ఇలా మనం back side normal neck, round neck పెట్టుకొని పిల్లలకు ఫ్రంట్ సైడ్ ప్రిన్సెస్ కట్టు ఇలా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా అవుట్లైన్ మొత్తం గీసిన తర్వాత ఇప్పుడు నెక్ చూద్దాం. ఇది back neck, folding side neck వచ్చింది కదా. ఇప్పుడు ఆ పైన షోల్డర్ దగ్గర నుంచి నెక్ పిల్లలకు కాబట్టి 5.5 లేదా 6 ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే చెస్ట్ లూజు 30 ఇంచులే కాబట్టి 5.5 ఇంచు అయినా సరిపోతుంది పిల్లలకి. అంతవరకు తీసుకొని అదే నెక్ పైన ఇలా లైన్ అనేది గీసుకొని అక్కడనే ఇలా రౌండ్ అనేది తీయండి మూల దగ్గర. అంతే, బ్యాక్ నెక్ దగ్గరనే మనకు ఫ్రంట్ అనేది వస్తుంది. ఇక్కడ క్రాస్ పెట్టలేదు, ఎందుకంటే ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కాబట్టి ముందు అనేది క్రాస్ తీయలేదు. అయితే ఇక్కడ మనము ఆర్మ్ హోల్ లోతు తీయడానికి ఇలా 2 ఇంచులు అయితే అటు సైడు ఇటు సైడు పైన కింద వదిలేసి మధ్యలో రౌండ్ ఉంటుంది కదా, అక్కడి నుండి ఆ రౌండ్కి ఒక హాఫ్ ఇంచ్ కిందికి ఇక్కడికి ఈ 2 ఇంచులకు కలపండి. ఈ పైకి వచ్చేసరికి కూడా ఇలా 2 ఇంచులకు కలిపేయండి. ఇలా మధ్యలో మాత్రమే హాఫ్ ఇంచు వెడల్పు రావాలి. తర్వాత ఈ బ్లౌజ్ కిందికి వచ్చేసరికి ఫోల్డింగ్ దగ్గర నుంచి ప్రిన్సెస్ కట్ కోసం అండి 2.75 ఇంచులకు మార్క్ చేసుకోండి. ఆ 2.75 ఇంచుల నుంచి 1.5 ఇంచుకైతే మార్క్ చేయండి. ఇది చిన్న సైజు అంటే మరీ మరీ చెప్తున్నా 13 ఏండ్ల అమ్మాయి కాబట్టి ఇది కరెక్ట్గా మంచిగా సరిపోతుంది. ఇప్పుడు 2.75 ఇంచులు ఉంది కదా, అక్కడి నుండి టేపుని పైకి పెట్టి 5 ఇంచులకైతే ఒక మార్క్ అయితే చేయండి. చేసి ఇలా లైన్ గీయండి. తర్వాత మనం 1.5 ఇంచు వెడల్పు పెట్టుకున్నాం కదా, అక్కడ పైకి 1.5 ఇంచుకైతే మార్క్ చేసుకోండి. ఆ 1.5 పైనుండి ఇలా కర్వ్ అనేది వీడియోలో చూపిస్తున్నట్లు తీయండి. ఇప్పుడు మనం పైన ఆమ్ రౌండ్ అనేది మూల ఉంది కదా, దానికి ఇలా షేప్ అనేది గీయండి, సరిపోతుంది. మనకు ఈజీగా ప్రిన్సెస్ కట్ అనేది వచ్చేసింది. అయితే మనకు ప్రిన్సెస్ కట్టు కొద్దిగా క్లాత్ ఎక్కువ పట్టుకుంటాం, కట్ చేస్తాం కాబట్టి ఖర్చు భాగంలో ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోండి, సరిపోతుంది.
తర్వాత ఇక్కడ పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ పైకి కట్ చేసుకోవాలి. ఇది వెనక భాగంలో కూడా కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ ఖర్చు వరకు ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే మీకు అర్థమైంది కదా, ఇక్కడ నేను back normal neck round neck కాబట్టి ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసిన, దాన్ని అలాగే తీసుకెళ్ళి పైన పెట్టేసిన. అంటే మనకు ప్రిన్సెస్ కట్ కాబట్టి ఉక్సులు ముందు సైడు రావు కాబట్టి ఆ ప్రిన్సెస్ కట్ కోసం అదే ఫోల్డింగ్ మీద పైన పెట్టిన అనమాట. బ్యాక్ పార్ట్ని పెట్టి ఇక్కడ కట్ చేసుకుంటున్నాము. అయితే మనము ఫ్రంట్ పార్ట్లో క్రాస్గా కట్ చేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్లో కూడా ఖర్చు సైడు ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో ఆల్రెడీ కట్ చేసిన మనము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని మనం ఈ ప్రిన్సెస్ కట్ ఎలా ఉందో సేమ్ అలాగే మనం గీసిన మెజర్మెంట్తో కట్ చేయండి. ఇలా పిల్లలకు వెనక బోట్ నెక్కే కాదండి, మంచిగా మీరు పిల్లలకు 13 ఏండ్లు, 14 ఏండ్లు, 12 ఏండ్ల అమ్మాయిలకు ఇలా బ్యాక్ అయినా రౌండ్ నెక్ పెట్టుకొని ఫ్రంట్ ఇలా ప్రిన్సెస్ కట్ పెట్టుకోవచ్చు. హ్యాండ్స్ కోసం అయితే చాలా చిన్న, అంటే మనకి ఇక్కడ చిన్న బార్డర్ వచ్చింది కదా, ఇవి మాత్రమే హ్యాండ్స్ పెట్టమన్నారు కాబట్టి ఆ హ్యాండ్స్ కోసం అయితే మనకి ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ కట్ చేసింది సైడ్కు ఉంటుంది కదా, ఓపెన్స్ సైడ్, ఆ క్లాత్ అయితే మంచిగా సరిపోతుంది. దాన్నే ఇలా ఇంకొక మడత, ఆల్రెడీ రెండు మడతలు ఉన్నాయి, దాన్ని ఇంకొక మడతలు వేస్తే 4 అవుతాయి. కింది సైడ్ ఇలా సమానంగా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ కొలత చూద్దాము. అయితే ఒకటేసారి నేను క్లాత్ అనేది ఎక్స్ట్రా కట్ చేస్తున్నా. ఇలా హ్యాండ్స్ కింది సైడ్ అయితే సమానంగా కట్ చేసుకొని, హ్యాండ్స్ చాలా చిన్నగా అన్నారు కాబట్టి 4 హ్యాండ్ హైటు ఫోల్డింగ్ సైడు 4 మడతలు ఉంది కదా, ఫోల్డింగ్ సైడు 4 ఇంచుల వరకు అయితే మార్కు చేస్తున్నాం. ఈ 4 ఇంచులకు ఒక లైన్ అయితే ఇలా గీసుకోవాలి. తర్వాత ఓపెన్స్ సైడు 2.5 ఇంచులకైతే మార్క్ అయితే చేయండి. ఇలా ఓపెన్స్ సైడు 2.5కు మార్క్ చేసి ఇప్పుడు ఫోల్డింగ్ దగ్గర నుండి 4 ఇంచులు ఫోల్డింగ్ అక్కడి నుండి ఈ 2.5కు 6 అంటే నడుము లూజ్ 6.5 ఇంచులు కదా, 6.5కి ఇలా మార్క్ అయితే క్రాస్గా పెట్టి మార్క్ చేసుకోవాలి. తర్వాత పైన 1 ఇంచుకు మార్క్ చేసుకొని ఆ 1 ఇంచు నుంచి ఈ 6 ఇంచులకు ఇలా హ్యాండ్ అనేది 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోవాలి. అంతే, మనకి హ్యాండ్ లూజ్ అనేది వచ్చేస్తుంది. ఇంకా హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి ఇక్కడ 4.5 ఇంచులు కాబట్టి 4.5 ఇంచులకు ఒకటి, అలాగే 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం.
పిల్లలకు ఇలా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. కాకపోతే ఈ అమ్మాయి బక్కగా ఉంటుంది కాబట్టి మనకు చెస్ట్ లూజు అలా తక్కువ తక్కువ వచ్చింది. 13 ఏండ్ల అమ్మాయి అయినా కొంతమందికి చెస్ట్ ఉంటే మాత్రం ఇంచెస్ మాత్రం కొద్దిగా పెంచుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది. అయితే ఇక్కడ లోతు చూపిస్తున్నా చూడండి, 1 ఇంచు పైన ఉంది కదా, అక్కడి నుండి ఖర్చు భాగం ఉంది అంటే మనము అక్కడికి టేపు ఇలా పెట్టేసి మధ్యలోకి ఫోల్డ్ చేయండి. చేసి అక్కడ ఒక ముప్పావు ఇంచు లోతు అనేది రావాలి, లేదా హాఫ్ ఇంచు ఇలా వచ్చి ఇది దీనికి ఇక్కడికే కలిపేసేయండి. ఈ 1 ఇంచు ఉంది కదా, ఇది అంటే వీడియోలో మీకు కనిపిస్తుంది కదా ఎక్కడి నుండి ఎక్కడికి కలిపినా అని డైరెక్ట్ ఇలా గుర్తులు పెట్టుకొని కట్ చేసుకుంటే మనకు జాకెట్ అంటే బ్లౌజు ముందు సైడుకు లోతులు అనేది వచ్చేస్తుంది. ఈ ముందు సైడు లోతులు అని తెలవడానికి ఇలా ఒక గుర్తు అయితే అంటే ఫ్రంట్ అని గుర్తులు పెడుతున్న చూడండి, ఇలా ఫ్రంట్ అని గుర్తులు పెట్టండి. తర్వాత ఇదిగోండి ఇలా లైనింగ్ కట్ చేసుకున్న పీసులన్నీ ఇంకా మనకి ఇంత క్లాత్ అయితే బెల్టుల కోసం అయితే మిగిలింది. ఇప్పుడు బ్లౌజ్ పీస్ తీసుకోండి. తీసుకొని పెద్ద బార్డర్ ఉంది కదా, దాన్ని అయితే కట్ చేయండి. మనం ఆల్రెడీ లంగా అయితే పెట్టినా అండి video, చాలా బాగుంది. అది కూడా అంటే రఫ్గా ఈజీగా ఎలా కుట్టుకోవాలో చూపించిన, అది కూడా చూసేయండి. లంగా అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నా. బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా మంచిగా వచ్చింది. ఇప్పుడు ఈ బ్లౌజ్ని మనం పెద్ద బార్డర్ కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకొని మనం ఇప్పుడు కట్ చేసుకున్న లైనింగ్స్ ఉన్నాయి కదా, అయితే ఇది 2 పొరలు ఉంది చూడండి, మడత పెట్టినాం కదా. అయితే ఇక్కడ మనకు లైనింగ్ అనేది ఒకటి ఇలా ఓపెన్ చేసుకుంటే మనకు ఒకటి వెనక్కి ఒకటి ముందరికి సరిపోతుంది అనమాట. నేను వెనక బ్యాక్ పార్ట్ మాత్రమే వేసి ఇలా కట్ చేస్తున్నా. ఇలా కట్ చేస్తే మనకు అటు సైడ్ ఉన్నది పాపకు అంటే చిన్న అమ్మాయికి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది మధ్యలో కట్ చేస్తే ఒక పీసు ముందు భాగానికి, ఒక పీసు వెనక భాగానికి. ఇప్పుడు ఇదేమో వెనక భాగం వచ్చేసింది. ఇంకా ఇదైతే ముందు భాగము. మనం తర్వాత స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంతే అండి, ఇది 13 ఏండ్ల అమ్మాయికి అయితే బ్లౌజ్ పీస్ ఇది. ఇప్పుడు హ్యాండ్ కోసం అయితే ఇలా ఇదిగోండి, మనకి చిన్న బార్డర్ అనుకున్నాం కదా, దీన్ని ఇలా ఇది హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, ఇలా ఫోల్డింగ్ మన సైడ్ వచ్చేటట్లు చూసుకోండి. చూసి ఇలా హ్యాండ్స్ వేసి కట్ చేసుకోవాలి అంతే. మిగిలిన పార్ట్ మనకి ఇంకొక చిన్న అమ్మాయి 8 ఇయర్స్ అని చెప్పినాం కదా, ఆ అమ్మాయికి అయితే వచ్చేస్తుంది. ఈ కటింగ్ అయితే అయిపోయిందండి. తర్వాత స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోకి అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.